Chandrababu పవన్ ఎన్నికల్లో గెలవడానికి ఎంత దుష్ప్రచారం చేశారో ఈ ఒక్క వీడియో కళ్లకు కడుతోంది. ఎన్నికల్లో గెలుపు కోసం వారు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడారు. ys jagan panchayat భవనాలకు రంగులు వేసేందుకు కోట్లు ఖర్చు చేశారని దుష్ప్రచారం చేశారు. ఇప్పుడు ఇదే pawan kalyan శాసన మండలిలో వైసీపీ ప్రభుత్వ హయాంలో పంచాయతీలకు రంగులు వేసిన వ్యయం ఎంతో చెప్పాడు. ఆ లెక్క చూసి బాబు, పవన్లు ఎంతగా వైసీపీ ప్రభుత్వంపై అసత్యాలు ప్రచారం చేశారో అర్థమవుతోంది. చంద్రబాబు గత ఎన్నికల ప్రచారంలో వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలోని పంచాయతీలకు వైసీపీ కలర్ వేయడానికి 3000 కోట్లు ఖర్చు పెట్టాడని ఆరోపించారు. ఇదే pawan kalyan 2300 కోట్లు పంచాయతీ భవనాలకు రంగులు వేయడానికి ఖర్చు చేశాడని దుష్ప్రచారం చేశారు. అయితే ఇప్పుడు pawan kalyan పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా శాసన మండలిలో అసలు లెక్క బయటపెట్టారు. 2019 నుంచి 2024 మధ్యన పంచాయతీ భవనాలను 101.81 కోట్లు మాత్రమే ఖర్చు చేశారని pawan kalyan స్వయంగా మండలిలో బయటపెట్టారు. దీన్ని బట్టి అధికారం కోసం ప్రజల్లో వైసీపీపై విష ప్రచారం చేయడానికి బాబు, పవన్ ఎంతగా దిగజారారో అర్థమవుతోంది. ఈ వీడియోను బయటకు తీసి పవన్, బాబులపై నెటిజన్లు, వైసీపీ నేతలు విరుచుకుపడుతున్నారు.